ఆయన చేసినట్టు ఎవరు చేయరు.
సరే, ఎవరు చేసినట్టు?
chandrababu naidu వచ్చినాకనే కత్తి బాగుంది.
రైతులుగా? ఎందుకు అందరికి బాగుంది?
రైతులకండి అందరికీ బాగుంది.
ఎందుకు?
ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు?
జగనా?
వాడు పాడి కట్టారా?
జగనా?
ఏం చేశాడు వాడు?
జగన్ బాగా
పొలాన్ని మంచి పని ఏమన్నా బొచ్చి మట్టి పోసాడా? కట్ట సిమెంట్ వేసాడా? వాడు చేసిన 5 ఏళ్ళలో ఏం పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు?
నేను పథకాలు ఇవ్వడంలో నన్ను మించిన బటన్ నొక్కితే పథకాలు పడ్డాయి అందరు.
ఏం పడ్డాయి? వాడు తాడు పడ్డాయి.
అక్కా చెల్లెమ్మలు అవ్వ తాతయ్యలు ఏమైపోయారని అడిగారు ఆయన. నేను అందరికి చేశానని.
చచ్చినోడు చచ్చినోడు పాడి కట్ట.
ఏం చేయలేదు జగన్?
ఆ రోజు అంది రైతు పెళ్ళాలు కూడా సూత్రాలు ఉంటాయా అంది. రైతు పెళ్ళాం ఏం చేస్తుంది? ఒకే సూత్రం ఒకే మొగుడుగా ఉంటుంది అంతే.
రైతు జగను మేం చేసినట్టుగా రైతులకు ఎవ్వరు చేయలేదు, భరోసా ఇచ్చాం, రైతు భరోసా.
మూసుకొని పడుకోమని ఇంటో నోరు తెరిచి
అట్ట కాదు, ఏం చేశాడు? 14,000 రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాడు రంగులకి, ఆయన రంగులకి, రైతు పొలాల్లో కూడా ఆయన ఫోటోలు వేసుకున్నాడు.
ఆయన రంగులకి. మరి అన్నీ బాగుండ అన్ని రంగులు తీసి వాడు వేశాడు.
ఎవరు వదిలిటానికి పెట్టాడు?
వేసి ఇన్ని లక్షలు ఇన్నేళ్ళైనాయి అన్నాడు. ఎవడేమన్నాడు అండి?
అదేగా
దొంగ తేడా వదిలిపోతాడు.
రంగులకే సరిపోయిన ఆయన ఎన్ని ఆయన రంగులకే దారాదత్తం చేశారు, కోట్లైన అప్పు చేసి పెట్టాడు.
ఎందుకు ఇంకా ఆయన ఇంకా మిమ్మల్ని పంపించాడా నన్ను పొగుడుతాడని?
chandrababu naidu పరిపాలన రైతుల విషయాన్ని ఎలా ఉందంటారు?
బాగుంది,
బాగుంది. నిజం
చెప్పే పని లేదు, వంచన చేసే పని లేదు. అన్నం తినే వాళ్ళు ఎవరు ఆయన వంచన చేయరు. ఆడ భవనాలు, అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూల్చేశాడా సచ్చినోడు వాడు దుర్మార్గుడు. అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడు దినం చేసుకున్నాడు, అమ్ముకున్నాడా? రోడ్లు తవ్వాడా, తారు రోడ్లన్నీ. ఏంది ఆ సచ్చినోడు చేశాడు? వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండొద్దు అనుకోవటానికి కూడా.
వస్తానని కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు కదా జగన్.
ఏంది వాడు పాడే వచ్చేది? రాడు, ఆ సచ్చినోడు రాడు,
వస్తే ఏమవుతుంది అసలు ఈ రాష్ట్రం?
శ్మశానం అయిపోద్ది. ఎవరిని బతకనీడు మనుషులు అసలు. వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు? మా యాత్రల మీద ఎందుకు వాడు? మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు బొమ్మెత్తే నేనంటే చెల్లేది ఎందుకు? వాడు మాది అమ్ముకోవటానికేగా వాడు.
అయ్యో, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అవ్వ తాతయ్యలని ప్రేమగా పిలుస్తాడు కదా.
వాడు జనం చెయ్యు, వాడవ్వా తాత లేదు, ఏమి లేదు, ఏమి లేదు. అవన్నీ ఏం చేశాడు? ముసలోళ్ళు ముద్దులు పెట్టుకోవటము, పిల్లలు దౌడుకోవటము, అవన్నీ చేసి అన్నీ భోగవేషాలు చేశాడు. అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు. ఈ ఏడు కూడా వాడే వస్తే మనల్ని కూడా బతికేవాళ్ళం కాదు. మళ్ళీ వచ్చి అసలు మొన్న వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు. ఈ పాటికి బయటికి నెట్టేవాడు, అన్నీ రాసుకునేవాడు, ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా.
మరి లేదు ఈసారి నేనే వస్తానని ఖచ్చితంగా చెప్తాను, ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా.
అన్నా రాడమ్మా, నేను చెబుతున్నా నీకు రాసిస్తా, వాడు జన్మలో రాడు. ఇక నేను చెప్పాను కదా, రాసుకో నువ్వు.
మరి ఎందుకు chandrababu naidu పరిపాలన ఏం చేసింది సరే, ఆఖరికి ఉద్యోగాలు ఇస్తున్నారు, బాగాలేదని అంటున్నారు.
వాడు ఏమంటారు?
జగన్ ఎందుకు అంటున్నాడు chandrababu ఏం బాలేదు, ఈయన్ని వంకలు ఎందుకు పెడుతున్నాడు?
ఎవరు అనరు. ఈడు మరి ఏముంది, చెడిపోయిన వాళ్ళు ఏమంటారు?
మంచాల మీద ఎవరంటారు?
మంచి వాళ్ళ మీద ఎవరైనా అంటారు. అది వండుతారా?
మంచిగా
ఆయన ఏ లోపం చేయలేదు. కానీ
జగన్మోహన్ రెడ్డి మీ అమరావతి రైతుల దగ్గరికి వచ్చి నాకు ఓటేయమ్మ అవ్వ ఈసారి బాగా చేస్తానని మీ దగ్గరికి వస్తే ఏం చేస్తారు?
చెప్పు తీసుకు కొడతా నేనైతే, వాడు ఏమైనా కేసులు పెట్టుకొని చెప్పుతో కొట్టుతా వాడిని, కొడతా. మేము అసలు నువ్వు రావద్దు అడగొద్దు, మేము వేయమమ్మా ఎవరు.
ఓకే, రైతులకైతే న్యాయం జరిగిందంటారా మరి? బాబు పరిపాలన
రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్సర్ అన్నీ వదిలిపెట్టాడు, చేశారు అన్నీ.
చేశారు.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, అందరి కడుపులు నిండుతాయి, అందరూ బాగుంటారు, అందరూ సరిగ్గా తింటారు.
chandrababu Naidu ఉంటేనే అవుతుంది, ఎవరు ఉంటే అవదా?
ఇంకెవరున్నా వాళ్ళకి చేయలేను కూడా చేయలేను.
ఒకవేళ అనకూడదు, మళ్ళీ జగన్ వస్తే ఏమవుతుంది రాష్ట్రం?
ఏమైంది, మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి, మళ్ళీ దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ల చుట్టూ ఆ కంపెనీల చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు, ముందేసి కూడా పెంచుతాడు వాడు.
పిచ్చి చెట్లు మందేసి నాశనం అవ్వాలని ఎందుకు జగన్ జగన్
రాజధాని నాశనం అవ్వాలని, రాజధాని నాశనం అవ్వాలని పిచ్చెట్లు పెంచుతాడు బలాలేసి కూడా. బాగా మాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు ఇంట్లో కాదమ్మా, ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే చాటుకు చేరుకుంటావు నమ్మకం ఉంది, అలా కూడా జరిగింది. ఇవాళ లేదు. నేను ఇందాకే వాట్సాప్లో చూసి విజయవాడలో ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వచ్చానంటే ఆడు బంగారం నగలు అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు. మరి ఆ ప్రభుత్వంలో ఒక్క అమ్మాయి చేశాడు జగన్. ఈసారి వస్తే జనాలకు మేలు ఏమన్నా చేశాడంటే బయటికి వెళ్ళని లేడీస్ కూడా ధైర్యాలను ఇచ్చి ధర్నాలు చేసి, మగాళ్ళు ఊరుకోపోయినా బయటికి వెళ్ళిన ఆడాళ్ళు కూడా బయట కూర్చొని ధర్నాలు చేసే ధైర్యాన్ని ఇచ్చాడు.
ఎవరు? జగన్ మీకు
జగన్ ఇచ్చాడు. ఆడు తప్పు చేయబోయి మేలు చేసింది ఏంటంటే మాకు అది. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిమి కొట్టిద్దండి.
జగన్ ఒకవేళ అన్యాయంగా
ఒకవేళ అకృతంగా గెలిచిన, అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరిమి కొట్టిద్ది.
తరిమి కొట్టింది రాష్ట్రమే.
ఆ గొడ్డుగారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం, అసలు అందులో సమస్య లేదు. నేను పోయి ఆయన పరిపాలన అకృతంగా ఎట్టపోయి మా బోటాలమే భోగు చేసి వెళ్ళా అందరిని కారాలు తలా ఒక కిలో కారం కొట్టుకుని వెళ్ళి తరిమి కొడతాం, అది మాత్రం పక్క.
గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకి ఎంతో భరోసా, రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్న రైతులను అంటున్నారు. ఇప్పుడేమో chandrababu నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చే అన్ని కలిపి వేస్తున్నారు. మరి గతంలో కరెక్ట్గా వచ్చాయా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చాయా?
ఇప్పుడే కరెక్ట్గా వస్తున్నాయి.
గతంలో రాలేదా?
రాలా, న్యాయంగా రాలేదు.
ఎందుకు? చెప్పాను వచ్చాయని, అంతే జరగల.
వచ్చాయని చెప్పటం వాళ్ళకి జరగల. జరగబాబట్టే ప్రజలందరూ ఈయన్ని నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు. అదంతా అడివేసిపోయింది. మందడం అవి మొత్తం అడివేసిపోతే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసినట్టు అడవిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడేగా. న్యాయం చెయ్యి నువ్వు, మాకెవరైనా ఒకటే న్యాయం చెయ్యి. chandrababu నాయుడు వచ్చినాక అందరూ సంతోషంగా ఉండారు.
న్యాయం జరిగిందా
నేను వికలాంగురాలిని 6,000 ఇస్తున్నాడు నెలకి.
మీకా?
అట్టాగే నాయన, అట్టాగే భగవంతుడు ఆయన్ని చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నా.
అసలు గతంలో ఇవ్వలే. ఇప్పుడు అంటే మీ కొడుకులు కూడా చూడట్లేదా?
పిల్లలు లేరమ్మా, వికలాంగురాలని, ఎవరు లేరు, భర్త పోయాడు, 2 ఏళ్ళు అయింది.
బాగానే ఉండేది. ఇప్పుడు ఆయన ఇచ్చిన 6,000 మీరు గడవడానికి పరిస్థితి. ఒకవేళ chandrababu నాయుడు రాకుండా ఉంటే మీ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఆందోళనగా ఉండేది.
ఆందోళనగా ఉండేది, చూసేవాళ్ళు.
3,000 రూపాయలతో ఏమి జీవితం గడుస్తుంది?
మరి రైతులకు న్యాయం చేశాను నేనేం జగన్ అంటున్నా కదా, ఇప్పుడు chandrababu చేశాడంటారా?
చంద్రబాబే చేశాడమ్మా. chandrababu రావటం ఊళ్ళు మొత్తం బాగుపడ్డాయి, రోడ్లు పోతున్నారు, వంతెనలు పోతున్నారు, వంతెనలు కడుతున్నారు, మహా సంతోషంగా ఉంది. మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరికీ కూడా.
ఆయన ఉంటేనే మళ్ళీ బాగుంటుంది.
లేకపోతే అంతా ఇదైపోద్ది.
ఒకవేళ ఆయన కాకుండా వేరే వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది అంటారు?
ఏమో భగవంతుడికి తెలియాలి. ఆయన వస్తేనే ప్రపంచం అంతా చల్లగా, రాష్ట్రం మొత్తం పచ్చగా తిరుగుతారు. అది
ఒకవేళ మళ్ళీ జగనే వస్తే ఎలా ఉంటుంది రాష్ట్రం
ఇక అల్లకల్లోలం అయిపోద్ది మళ్ళీ.
మళ్ళీ?